తీర ప్రాంతం మొత్తం చాలా దారుణంగా ఎఫెక్ట్ అయింది. తద్వారా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు గ్రామాల యొక్క మత్స్యకారుల జీవనం మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారటంతో పాటు, చీరాల మత్స్యకారులతో పాటు చీరాల ప్రాంతానికి బ్రతుకు తెరువుకి ఒక పెద్ద ఆసరాగా ఉన్నటువంటి రోడ్డు, చీరాల పోస్ట్ ఎమ్మట ఉన్నటువంటి వాడరేవు నుంచి వాడరేవు, గున్నపువారిపాలెం, రామాపురం, కటారివారిపాలెం, కొట్టుసుబ్బాయిపాలెం, అలానే ఈ అన్ని గ్రామాలను కలుపుతూ వేసినటువంటి 10.5 కిలోమీటర్ల రోడ్డు ఆరు చోట్ల డ్యామేజ్ అయింది. ఈరోజుకి సైక్లోను